Sisters, brothers, praise Lord. నీ యొద్ద జీవపు ఊట కలదు, నీ వెలుగును పొంది మేము వెలుగును చూచుచున్నాము అని కీర్తనాకారుడు పలికిన మాట చాలా ప్రశస్తమైనది. చీకటిలో సంచరిస్తున్న మానవునికి వెలుగును చూపించేది ఎవరు? నేను లోకమునకు వెలుగును అని ప్రభువైన యేసుక్రీస్తు చెప్పారు. మేము చీకటిలో ఉన్నాము, మమ్మును వెలుగులోనికి నడిపించు అని మనిషి చేస్తున్న ప్రార్థనలకు జవాబు దేవుడుగాక ఇంకెవరు? హృదయంలో గూడు కట్టిన చీకటిలో ద్వారా దారుణాలు విషయ కార్యక్రమములు జరిగిస్తున్న మనిషి వింతైన తన ప్రేమ వెలుగులతో సందర్శించి వెదురు భ్రాంతులతో తొలగించి మధుర సౌందర్యాన్ని శౌర్య భారాలతో నింపగలిగే సామర్థ్యం దేవునికి మాత్రమే ఉంటుంది. హల్లెలూయా. ప్రసంగి 11 అధ్యాయము 9 వచనంలో చూస్తే, ప్రియమైన సహోదరి సహోదరుడా, యవ్వనుడా, నీ యవ్వనమందు సంతోషపడుము, నీ యవ్వన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము. నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకము ఉంచుకొనుము. హల్లెలూయా. ఎంత మంచి వాక్యమో చూడండి ప్రియమైన సహోదరి సహోదరుడా. ప్రేమలని చెప్పేసి ఒకరికి తెలియకుండా ఒకరిని ఒకరిని ప్రేమించి శారీరక కోరికలు నెరవేర్చుకోవడం, మనుషులను మోసం చేయడం, కొందరు చదువులని చెప్పేసి జాబులని చెప్పేసి బయట ఉండి చేసేది ఏంటి? ఇదేనా? నీ యవ్వన ఉన్నాయి పాడు చేసుకుంటూ ఉన్నావు. ఇంతకాలం నువ్వు పాపం చేసి ఈ రోజు వరకు నీ ఇష్టానుసారంగా నువ్వు జీవించి ఏమో, కానీ ఈరోజు దేవుడు దగ్గరికి వచ్చేసేయి. ఈరోజే దేవుడి దగ్గరికి వచ్చి, ప్రభు, ఇంతకాలం నా ఇష్టానుసారంగా జీవించాను, నా కోరికల చొప్పున నడుచుకున్నాను, నా తల్లిదండ్రులను మోసం చేశాను, దయతో నన్ను క్షమించు ప్రభువా అని నువ్వు దేవుని దగ్గరికి వచ్చి పక్షపాత పడితే దేవుడు నిన్ను క్షమిస్తారు. ఈరోజే వచ్చేసే, నీ జీవితాన్ని మార్చుకో. దేవుడు నీ జీవితాన్ని మారుస్తారు. Yes, change your life today. Hallelujah.